Hello friends, welcome back to our channel Raju Renuka Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మేము జాతరకి అయితే పోతున్నాం అనమాట. ఇదైతే మా ఊర్లో మేము వెళ్ళే చర్చ్ అన్నట్టు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే టైం వచ్చేసి సిక్స్ అవుతుందన్నమాట. ఈ టైంలో మేము జాతరకి అయితే పోతున్నాము. ఇంకా ఈ జాతర అనేది ఎక్కడ జరుగుతుంది, ఏ ఊర్లో జరుగుతుంది అనేసి వీడియో లాస్ట్లో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ జాతర లేకైతే మేము ఎంటర్ అయిపోయామన్నమాట. ఇప్పుడు జాతర జరిగే ఊర్లో అమ్మవారు అనేది చాలా పవర్ఫుల్ అనమాట. చాలా చాలా మంది అయితే ఈ జాతరకి అయితే వస్తారనమాట. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళైతే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, వీటిని చాందిని బండ్లు అంటారు. ఆల్మోస్ట్ తెలిసి ఉంటుంది అందరికీ. ఇవైతే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మొక్కుకుంటారనమాట. వాళ్ళ మొక్కు తీర్చుకోవడానికి నైట్ అంతా ఇంకా వాళ్ళ వాళ్ళ ఊర్ల నుంచి జాతర జరిగే చోటికైతే ఈ బండ్లలో వస్తారనమాట. ఇంకా డ్యాన్స్లు వేసుకుంటూ చాలా బాగుంటుంది నైట్ టైంలో అయితే. మేము నైట్ అయితే వెళ్దాం అనుకున్నాం కానీ మాకు కుదరలేదనమాట. అందుకే ఈ టైంలో వెళ్తున్నాం. చూడండి ఎంతమంది అయితే వెళ్తున్నారో. చాలా దూరం నుంచి కూడా ఈ జాతరకి అయితే వస్తారనమాట. చాలా పవర్ఫుల్ ఇక్కడ అమ్మవారు అయితే. మేమైతే చలిలో వచ్చామన్నమాట. ఇంకా అందుకోసమే చాయ్ అయితే తాగుతున్నాం వేడివేడిగా. ఇంకా ఆల్మోస్ట్ జాతర అంటే అన్ని బొమ్మలు, ఇంకా గాజులు, జాతరలో ఉండేవన్నీ ఉంటాయి. ఇది వచ్చేసి టెంపుల్ అన్నట్టు, ఇక్కడ అమ్మవారు ఉంటారు. ఇంకా చూడండి చాలామంది అయితే ఉన్నారు. ఇప్పుడు సెవెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఆ చాందిని బండ్లన్నీ అమ్మవారి టెంపుల్ దగ్గరకు వచ్చి వచ్చేంత వరకు ఇంకా వాళ్ళైతే డ్యాన్సులు వేస్తూనే ఉంటారు అన్నట్టు. చూడండి, జాయింట్ వీళ్ళు, ఐస్ క్రీమ్ బండ్లు ఇంకా అన్నీ అయితే ఉన్నాయన్నమాట. ఈ వీడి ఈ జాతర అనేది ఎక్కడ జరుగుతుంది అంటే, ఇది మదనపల్లి పక్కలో C T M అనే ఊర్లో అయితే ఈ జాతర అనేది జరుగుతుందన్నమాట. చాలామంది అయితే వస్తారు, చాలా చాలా ఊర్ల నుంచి అయితే. ఇంకా పోలీస్ సెక్యూరిటీ కూడా పెట్టారనమాట. ఇదైతే త్రీ డేస్ అయితే జరుగుతుంది జాతర అనేది. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye friends.